Hi viewers, welcome to Telugu Wallet. Bigg Boss season నైన్లో ప్రజెంట్ అయితే BB రాజ్యం పేరు మీద టాస్క్లు నడుస్తున్నాయి. ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి, గౌరవ్ ప్రజలైతే, డీమాన్ పవన్, సంజన, తనుజ, నిఖిల్ వీళ్ళందరూ కూడా కమాండర్స్గా ఉన్నారు. అయితే మొన్నటి వరకు ప్రజలు కమాండర్స్ మధ్య టాస్క్లు పెట్టాడు కదా బిగ్ బాస్, బట్ ఇప్పుడు మహారాణుల మధ్య చిచ్చు పెట్టాడనే చెప్పుకోవాలి. నిన్నటి ఎపిసోడ్లో రాజు రాణులు వారి స్థానం పదిలం కాదని నేను ముందే చెప్పాను. ఇప్పుడు మిమ్మల్ని ఓడించి మీ స్థానాన్ని చేజిక్కించుకోవడానికి కమాండర్స్ సిద్ధంగా ఉన్నారు అంటూ ఓ ట్విస్ట్ అయితే ఇచ్చాడు. సేఫ్ అనుకున్నారు అప్పటిదాకా, బట్ ముందుగా ఏ ఒక్కరైతే తమ స్థానాన్ని రిస్క్లో పెట్టి కమాండర్తో పోటీ పడాలి అని చెప్పి చెప్పాడనమాట. అయితే దీంతో రీతు, కళ్యాణ్, దివ్య ముగ్గురు కూడా ఎవరి టాస్క్ ఎవరు టాస్క్ ఆడాలి అన్నదైతే ముందు డిస్కస్ చేసుకున్నారు. ఇక కళ్యాణ్, రీతు ఇద్దరు కలిసి దివ్యను కార్నర్ చేసినట్టు తెలుస్తుంది. బెటర్ ఛాన్సెస్ నీకు ఎక్కువగా వస్తున్నాయి, నువ్వే వెళ్ళు అంటూ కళ్యాణ్ అన్నాడు. నాకు ఎవరు ఛాన్స్ ఇవ్వట్లేదు, నాకు నేను కల్పించుకుంటున్నాను, తనకంత ఛాన్స్ ఇచ్చినా గెలవలేకపోయింది అంటూ రీతుని మధ్యలోకి లాగింది దివ్య. దీంతో రీతు అయితే రెచ్చిపోయింది. నువ్వు నీ గురించి ఫైట్ చేసుకో, పక్కన వాళ్ళని తక్కువ చేసి ఫైట్ చేయకు, నన్ను తొక్కి నువ్వు లేవకు అంటూ సీరియస్ అయిపోయింది రీతు. ఇక చివరిగా నిన్ను పంపించడమే కరెక్ట్ అని అనిపిస్తుంది అంటూ కళ్యాణ్ చెప్పడంతో సరే వదిలే అంటూ దివ్య కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. మరోవైపు కమాండర్స్కు ఏ స్థానాన్ని మెరుగుపరుచుకొని రాజు రాణి అవ్వాలన్నది మీలో మీరు చర్చించుకోండి, మీలో మీరు కొట్టుకు చావండి అని చెప్పి బిగ్ బాస్ అయితే అన్నాడు. ఇక సంజన, తనుజ, గౌరవ్, నిఖిల్ సో వీళ్ళందరూ నేను ఆడతా అంటే నేను ఆడతా అని చెప్పి వాదించుకున్నారు. తీరా చిట్టీలు తీసాక డీమాన్ అండ్ నిఖిల్ పేర్లు వచ్చాయి. ఇక కొత్త రాజు కోసం ఎం ఫర్ క్రౌన్ అనే టాస్క్ అయితే పెట్టాడు. సో ఈ పోటీలో దివ్య, నిఖిల్ పోటీ పడ్డారనమాట. మొత్తానికి ఈ టాస్క్ల విషయంలో మాత్రం బిగ్ బాస్ కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఎవరెవరి మధ్య చిచ్చు పెడితే ఎక్కడెక్కడ టీఆర్పీ రేట్ అనేది పెరుగుతుందా అన్న ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు బిగ్ బాస్. మొత్తానికి గెలిపించడం మాత్రం ఎవరిని చేస్తాడు అనేది మాత్రం ఇప్పటికీ సస్పెన్సే.